నమస్తే అండి, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో పువ్వు తాంబూలం నోమును ఏ విధంగా నోచుకోవాలి, అలాగే ఈ నోము ఉద్యాపన ఏంటి, ప్రతిరోజు కూడా తాంబూలం ఎలా ఇచ్చుకోవాలి, ఎన్ని రోజుల పాటు ఈ నోమును నోచాల్సి ఉంటుంది, ఉద్యాపన ఎప్పుడు చేసుకోవాలి, అసలు ఈ నోముని ఎప్పుడు పట్టాలి, ఎవరు పడతారు, ఇటువంటివి ఎన్నో విషయాలను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోకి చాలా యూజ్ అవుతుంది కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆడవారం ఏ నోములు నోచినా కూడా అది గౌరీదేవికే చెందుతుంది. గౌరీదేవికి పూజ చేసుకుంటూ ఉంటాం కదా. ఈ పువ్వు తాంబూలం నోము అనేది ఆడవాళ్ళందరూ కూడా సంతానం కోసం, సౌభాగ్యం కోసం చేస్తూ ఉంటారు. మరి అమ్మవారిని ఎప్పుడు ఆరాధించాలన్నా కూడా మనం ఈ విధంగా ఒక పీఠం పెట్టి చేసుకోవచ్చు, లేదా నిత్య పూజ చేసుకునే చోటైనా పెట్టుకోవచ్చు. పసుపు గౌరీని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాం. అయితే ఈ పూజ ఎప్పుడు పట్టాలి, ఈ నోము అసలు ఎప్పుడు చేసుకోవాలని అంటే రథసప్తమికి కానీ లేదా శివరాత్రికి కానీ ఈ నోమును పడుతూ ఉంటారు. అయితే కొంతమంది చిత్రగుప్తు నోము చేసే అలవాటు ఉంటుంది. అది కూడా రథసప్తమికి కానీ శివరాత్రికి కానీ ఆ చిత్రగుప్తు నోము అనేది చేసేసుకొని మిగతా ఏ నోములు చేయాలన్నా కూడా సంవత్సరంలో వచ్చే మిగతా రోజులు ఎప్పుడైనా నోము నోచుకోవడానికి పట్టింపు ఉండదని ముందుగా చిత్రగుప్తు నోము చేసుకునే పద్ధతి కొంతమందికి ఉంటుంది. కొంతమంది ఆ నోము నోచకపోయినా మిగతా నోములు కూడా నోస్తూనే ఉంటారు. అయితే చిత్రగుప్తు నోము నోచుకుని ఉంటే గనక ఈ నోముని మీరు ఎప్పుడైనా పట్టవచ్చు. లేదంటే గనక మీరు సంవత్సరంలో ముఖ్యంగా శివరాత్రి రోజు గౌరీదేవికి పూజ చేసుకుని నోము పడితే చాలా మంచిది. దీంతోపాటు పువ్వు తాంబూలం నోమని అలాగే పండు తాంబూలం నోమని కూడా పడుతూ ఉంటారు. రెండు ఒకేసారి కూడా చేసుకుంటూ ఉండొచ్చు. ఈ వీడియోలో నేను పువ్వు తాంబూలం అనేది చేస్తున్నాను. శివరాత్రికి పట్టిన వాళ్ళు కానీ లేదా మరే ఏ ఇతర రోజుల్లో చేసుకున్న వాళ్ళు కూడా మంచి రోజు మొదలు పెట్టుకొని ఈ గౌరీదేవిని ఆరాధించాలి. శివుని పార్వతి చిత్రపటం కానీ శివ కుటుంబం ఉన్న చిత్రపటం కానీ పెట్టుకొని పసుపు గౌరిని తప్పనిసరిగా పూజించుకోవాలి. ఈ పసుపు గౌరిని పెట్టుకొని అమ్మవారికి ఎర్రటి పువ్వులు కానీ ఎర్రటి అక్షింతలతో అమ్మవారి అష్టోత్తరం అలాగే షోడశ ఉపచారాలతో పూజ చేసుకొని సంకల్పం చెప్పుకోవాలి. పువ్వు తాంబూల నోము అనేది పడుతున్నాను, సంవత్సరం పాటు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ నోమును చేసుకోవాలి, ఉద్యాపన కూడా చక్కగా తీర్చుకోవాలని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకొని గణపతి పూజ అయిన తర్వాత అమ్మవారిని కూడా చక్కగా మంచి గాజులతో కానీ లేదా కుంకుమ పూజ కానీ మంగళకరమైన వస్తువులు ఏ ఉన్నా సరే వాటితో గౌరీదేవికి ఆ రోజు పూజ అనేది చేసుకోవాలి. అయితే ప్రతిరోజు ఈ అలంకరణ చేయాలనంటే మీరు నిత్య పూజ చేసుకునే చోట ఇది ప్రతిరోజు కథ చదువుకుని అక్షంతలు వేసుకోవాలి కాబట్టి మీరు ప్రతిరోజు కూడా ఆ గౌరీదేవిని ఆ పసుపు గౌరిని చేసుకుని అక్కడే పెట్టుకుని నిత్య పూజ చేసుకునే చోటే మీరు ప్రతిరోజు కూడా అమ్మవారికి దీపం ధూపం చూపించేసి ఏదైనా నైవేద్యం పెట్టి కథ చదువుకుని అక్షంతలు వేసుకుంటే సరిపోతుంది. మొదటి రోజు మొదలు పెట్టే రోజు మాత్రం అమ్మవారికి అన్ని రకాల వస్తువులతో పూజ చేసుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు మాత్రం కథ చదువుకొని అక్షంతలు వేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ కథ అనేది కూడా ఇక్కడ నేను చదివి వినిపిస్తున్నానండి. ఒక పండితునికి లేక లేక ఒక కూతురు, ఆమెకి వివాహమైంది. కానీ ఆ భర్త ఆమెను చూచేవాడు కాదు. అందువలన ఆమె ఎంత ధనమున్నా కూడా నాకెందుకు భర్త చూడడు, సంతానం లేదు అని బాధపడి విసిగి చివరకు అడవికి వెళ్ళిపోయింది. అచ్చట మతిస్థిమితం లేక తిరుగుతూ ఉండగా పార్వతీదేవి ప్రత్యక్షమై అంతా విని, బిడ్డ, నీవు ఇంటికి వెళ్ళి ప్రతిదినం కూడా ఐదు పువ్వుల తాంబూలంలో నుంచి ఒక ఏడాది భక్తిభావంతో ఒక ముత్తైదువులకిచ్చి మనస్సులో పార్వతీదేవిని ధ్యానిస్తూ పళ్ళె నిండా పువ్వులు పోసి వెండి పువ్వు చేయించి చీర జాకెట్ బట్టతో ఆమెకి వాయనం ఇవ్వాలి.
అనగా అలాగే ఆమె జరిపింపగా భర్త అనుకూలుడయ్యాడు, బిడ్డలు పుట్టారు, సర్వ సౌభాగ్యాలు కూడా ఇంటిలో నుండి ఆమె సౌభాగ్యవతిగా ఉంది. ఇది పువ్వు తాంబూలం నోము కథ. ఈ నోము కథ అనేది ప్రతిరోజు చదివి కానీ విని కానీ అక్షింతలు వేసుకోవాలి. మనకి గూగుల్ పీడిఎఫ్లో కూడా దొరుకుతూ ఉంటాయి. పువ్వు తాంబూలం నోము కథ అని సెర్చ్ చేస్తే మనకు వస్తుంది. ఆ జస్ట్ ఒక త్రీ ఫోర్ లైన్స్ ఉంటుంది. ఆ కథని చదువుకొని ప్రతిరోజు కూడా అక్షింతలు వేసుకోవాలి. అక్షింతలు చేతిలో పట్టుకోవటం, కథ చదవటం, అమ్మవారి ముందు కథ అయిపోయిన తర్వాత లేదా కథ వినవచ్చు లేదా చదవచ్చు. ఆ తర్వాత కథ అయిన తర్వాత అమ్మవారి ముందు అక్షింతలు రెండు పాదాల ముందు వేసి మన తల మీద ఎవరైతే వ్రతం చేసుకుంటున్నారో ఆ నోము పట్టారో వాళ్ళు తల మీద వేసుకోవాలి. ఇలా ప్రతిరోజు కూడా ఆ కథ అనేది మాత్రం చదువుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి అమ్మవారికి కూడా ఏదైనా తాంబూలం సమర్పించేసి అమ్మవారికి పానకం, వడపప్పు, చలిమిడి, పాలతో చేసిన పదార్థాలుగా నైవేద్యం పెట్టచ్చు. మరి రోజు కథ చదువుకుంటున్నాం కదంటే రోజు ఒక పండు నైవేద్యంగా పెట్టేయచ్చు. లేదా మీరు అమ్మవారికి పూజ చేసుకోగానే ఖర్జూరం కానీ అలాగే ఏవైనా సరే పండ్లు ఒకటి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి కథ మాత్రం తప్పనిసరిగా ప్రతిరోజు కూడా చదువుకోవాలి. అయితే ఇది శివరాత్రికి లేదా రథసప్తమికి పడుతూ ఉంటారు అనుకున్నాం కదా. మీరు ఎప్పుడైతే మొదలు పెడతారో ఆ రోజు, ఒకవేళ మీకు ఇప్పుడు శివరాత్రికి మేము చేసుకోలేదనుకుంటే విడిగా వచ్చి ఏ సంవత్సరమైనా చేసుకున్నారంటే మళ్ళీ సంవత్సరం పాటు చేయాలి. అంటే మీరు ఏ రోజైతే మొదలు పెడతారో విడి రోజులు, అంటే శివరాత్రికి కాకుండా వేరే చిత్రగుప్త నోము చేసేసుకొని వేరే విడి రోజుల్లో మీరు మొదలు పెట్టుంటే కనుక మీరు ఎప్పుడైతే మొదలు పెట్టారో మళ్ళీ వచ్చే సంవత్సరం కరెక్ట్గా అదే టైం వరకు కూడా మీరు పూజ అనేది చేసుకోవాలి. చేసుకొని అమ్మవారికి ఈ విధంగా నైవేద్యం సమర్పించి సంవత్సరం పాటు ఈ పూజను అంటే ఈ కథ అనేది చదువుకొని అక్షంతలు వేసుకోవాలి. ఒకసారి పూజ చేసుకుంటారు, ఈ విధంగా అమ్మవారికి అన్ని ఉపచారాలతో పూజ చేసుకుంటారు. ప్రతిరోజు కూడా ఈ కథ మాత్రం చదువుకొని అక్షింతలు అయితే వేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా అమ్మవారికి పూలను సమర్పించి మనం వేసుకునే మట్టి గాజులు కానీ లేదా మంగళకరమైన వస్తువులతో కానీ ఆ తల్లికి పూజ అనేది చేసుకోవాలి. మరి ఈ నోము సంవత్సరం పాటు చేస్తున్నాము అనుకున్నాం కాబట్టి ప్రతిరోజు కూడా ఒక ముత్తైదుకి తప్పనిసరిగా తాంబూలం ఇచ్చుకోవాలి. మరి మధ్యలో అడ్డం వస్తే ఎట్లా అనేది కూడా నేను చెప్తానండి. ఇక్కడ వచ్చేసి రెండు తమలపాకులు అనేవి తీసుకోండి. తీసుకొని దాంట్లో ఒక వక్క పెట్టండి, లేకపోతే ఒక పొడి పొట్లం కానీ ఇలా గుండు వక్క కానీ పెట్టండి. పెట్టి తప్పనిసరిగా ప్రతిరోజు ఇస్తున్నాం కాబట్టి తాంబూలం ఒక వన్ రూపీ అయినా ఒక కాయిన్ అయినా దక్షిణ పెట్టచ్చు. అలాగే పసుపు కుంకుమ ప్యాకెట్లు ఏదైనా ఇవ్వదలుచుకుంటే మరి ముత్తైదుకి ఇస్తున్నాం కాబట్టి ఆ పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టచ్చు. లేదా ఇలా గుండు వక్క, ఆకులు, దక్షిణ కింద ఒక కాయిను, అలాగే తప్పనిసరిగా ఒక పండు. కొంతమంది ఏంటంటే ఒట్టి పువ్వు ఒక్కటే తాంబూలం ఇవ్వలేక పండ్లు అనేవి పెడతారు. ఈ పండ్లు కూడా మరి రోజు ఇచ్చే తాంబూలం ఇది ప్రతిరోజు ఇచ్చుకోవాలి కాబట్టి రోజు ఒక పండుని ఇవ్వచ్చు. కొంతమంది రెండు పండ్లు పెడుతూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ పద్ధతిని బట్టి ఉంటుంది. కొంతమంది రోజు ఇచ్చే తాంబూలం కాబట్టి ఒక పువ్వులు మాత్రమే తాంబూలం అనేవి ఇచ్చుకుంటూ ఉంటారు. దక్షిణ మాత్రం ప్రతిరోజు పెట్టాలి, వక్క ప్రతిరోజు పెట్టాలి, ఆకులు పెట్టాలి. అలాగే ఇక్కడ ఐదు పూలను పెట్టాలన్నమాట. మామూలుగా మనం ఒకటో రెండో పువ్వు పెట్టి తాంబూలం ఇచ్చుకుంటూ ఉంటాం కదా, కానీ ఇది పువ్వుల తాంబూలం నోము కాబట్టి ప్రతిరోజు తప్పనిసరిగా ఐదు పువ్వులు పెట్టాలి. అవి మనకి ఏ సీజన్లో దొరికే పూలైతే ఆ సీజన్లో ఆ పూలు పెట్టాలన్నమాట. ఇప్పుడు మల్లెపూలు దొరుకుతున్నాయి అనుకోండి, ఐదు మల్లెపూలు పెట్టచ్చు, చామంతి పూలు ఐదు, గులాబీలు ఐదు, లిల్లీ పూలు ఐదు, ఇలా ప్రతి సీజన్ వైజ్గా మనకి దొరికే ఫ్లవర్స్ ఏవైతే ఉంటాయో పూజకి పనికొచ్చేవి, ఆడవారు పెట్టుకునేవి, తల్లోకి ఏవైతే పనికొస్తాయో అవన్నీ తప్పనిసరిగా మాత్రం ఐదు పూలు అనేవి పెట్టాలి. మనకి పువ్వు తాంబూలం అంటే తాంబూలంలో పువ్వులు పెట్టించే నోము కాబట్టి ఇది తప్పనిసరిగా ఐదు పూలు పెట్టాలి. ఈ విధంగా పూలను పెడుతూ ప్రతిరోజు ఇచ్చే తాంబూలం ఇలా సింపుల్గానే ఉంటుంది. ఎవరో ఒక ముత్తైదువుకి మన ఇంటికి పిలవచ్చు, లేదా మనమే వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రతిరోజు కూడా ఐదు పువ్వులు పెట్టి తాంబూలం ఈ విధంగా ఇస్తాం. అయితే ఈ పువ్వు తాంబూల నోము కూడా ఉద్యాపన అనేది ఉంటుంది. మరి ఉద్యాపన ఎప్పుడు తీర్చుకోవాలి అని అంటే సంవత్సరం మొత్తం కూడా కథ చదువుకుని, ఆ చిన్న కథ చదువుకొని అక్షింతలు వేసుకుంటూ కరెక్ట్గా ఏ రోజైతే మీకు మళ్ళీ వచ్చే సంవత్సరం కంప్లీట్ అవుతుందో ఆ సంవత్సరం రోజు మళ్ళీ యథావిధిగా గౌరీదేవి అమ్మవారికి పూజ చేసుకొని ఒక ముత్తైదువుని అభ్యంగన స్నానం అంటే తలస్నానం చేసినామని వాళ్ళకి నలుగు పిండి, కుంకుడుకాయలు ఇటువంటివి ఇచ్చేసి వచ్చి వాళ్ళ తలస్నానం చేసి మన ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఈ విధంగా పూజ చేసుకున్న రోజు అంటే ఆ రోజు ఉద్యాపన రోజు కుదిరితే శక్తి ఉంటే కనుక చీర పెడితే చాలా మంచిది. ఈ విధంగా జాకెట్ ముక్క, అలాగే ఇందాక మనం అనుకున్నట్టుగా తాంబూలం, రెండు పండ్లు, వక్క, దక్షిణ పెట్టిన తర్వాత ముఖ్యంగా ఇది పువ్వు తాంబూల నోము కాబట్టి ఒక బౌల్ కానీ ఒక ప్లేట్ కానీ తీసుకొని నిండా నీళ్లు పోసుకోవాలి. ఆ బౌల్ కానీ ప్లేట్ కానీ నిండా నీళ్లు పోసుకొని దాంట్లో మనం ఆ రోజు పూజ చేసిన మనకి ఏ పూలు అయితే దొరికాయో ఆ పూలన్నీ కూడా నిండుగా వేయాలి. ఆ నీళ్ళల్లో వేసేసిన తర్వాత ఈ విధంగా ఒక వెండి పువ్వు కానీ లేదా బంగారు పువ్వు ఇవ్వాలని చెప్తారు. ఈ విధంగా ఒక వెండి పువ్వు మీద కోటింగ్ వేసిన బంగారం కలిసిన పువ్వు కానీ లేదా బంగారపు పువ్వు కానీ మీ స్తోమత ఇక వెండి పువ్వు కానీ మధ్యలో పెట్టి ఒక్కటైనా సరే దీన్ని మనం వాయనంగా ఇవ్వాలి అని అంటారు. లేదా మనకి ఇంతది పెట్టకపోయినా పర్లేదు, ఇంత చిన్న పూలు మనకు వెండి పూ పూలు పూజకి వాడుతుంటాం కదా, అటువంటిదైనా ఒక చిన్నది బంగారపు తీసుకొని అయినా సరే ఇవ్వచ్చు, లేదా వెండి పువ్వు అయినా ఒక చిన్నదైనా పెట్టి ఆ పూలతో పాటు ఈ విధంగా ఇంత మనం ఏర్పరచుకున్న చీర, జాకెట్టు, దక్షిణ, గాజులు, పండ్లు ఏవైతే ఉన్నాయో వీటిల్లో పెట్టి దక్షిణ ఇవ్వాలి. ఇక్కడ మీరు చూసిన సిల్వర్ కలర్ ప్లేట్లో ఉన్నది ఏంటంటే రోజు ఇచ్చే తాంబూలం సింపుల్గా ఐదు ఫ్లవర్స్తో జస్ట్ ఆకు వక్క ఉంటుంది. ఉద్యాపన తీర్చుకునేది మాత్రం ఈ విధంగా చీర, శక్తుంటే చీర లేదా జాకెట్ ముక్క, పా పూలు, పండ్లు, గాజులు, ఈ తర్వాత పువ్వు తాంబూలం అన్నాం కాబట్టి పువ్వులో ఒక వెండి పువ్వు కానీ బంగారు పువ్వు కానీ పెట్టిస్తూ ఉంటారనమాట. మీకు శక్తి లేకపోతే ఆ వెండి పువ్వు కానీ బంగారు పువ్వు కానీ పెట్టకుండానే ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వాటర్ పోసి మాల్ ఫ్లవర్స్ వేసి మాత్రం కంపల్సరీగా ఇవ్వాలి. ఒక ముత్తైదువుని పిలిచి ఇవన్నీ కూడా వాయనంగా ఇచ్చేయాలి. అయితే మీరు ఏ ప్లేట్లో అయితే నీళ్లు పోసి ఫ్లవర్స్ అన్నీ వేసి ఇచ్చారో ఆ బౌల్ కానీ ప్లేట్ కానీ వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. దాన్ని బట్టి మీరు ఏదైతే ఇవ్వదలుచుకున్నారో ఆ ప్లేట్ని కూడా వాళ్ళకి ఇచ్చేయాలి ముత్తైదువుకి. ఈ విధంగా పువ్వు తాంబూలం ఉద్యాపన అనేది ఒక సంవత్సరం చేసేసుకుంటే సరిపోతుంది. అయితే అయితే మన ఆడవాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ వల్ల మధ్యలో కథ చదువుకోవడానికి, పూజ చేసుకోవడానికి, తాంబూలం ఇవ్వడానికి అడ్డొస్తుంది కదా, అటువంటప్పుడు ఎన్ని రోజులైతే మీరు ఆపేశారో గుర్తుంచుకొని మళ్ళీ వెంటనే ఒక ఫోర్ డేస్ అడ్డొచ్చింది అనుకోండి, ఒక ఫైవ్ డేస్ అడ్డొచ్చింది అనుకోండి, ఆ ఫైవ్ డేస్ ఆపేసి సిక్స్త్ డే మళ్ళీ స్టార్ట్ చేస్తారు కదా, అప్పుడు ఈ ఫైవ్ డేస్ తాంబూలాలు కూడా వేరే వేరే ఐదుగురు ముత్తైదులకి ఇచ్చుకోండి. అంటే ఒకళ్ళకే ఐదు తాంబూలాలు ఇచ్చేయకుండా ఐదుగురు ముత్తైదులకి ఇచ్చుకోవాలని చెప్తారు, ఒకళ్ళకే ఇవ్వకుండా. అలా పెండింగ్ పడ్డ రోజులైతే కనుక అలా తీర్చుకోవచ్చు. ఎన్ని రోజులు ఇబ్బందితో ఆపేశారో అన్ని రోజులు కూడా పెండింగ్ లేకుండా వేరే ముత్తైదులకి ఇచ్చేసుకోండి. అయితే ఇక్కడ మీరు చూస్తుంది పువ్వు, పండు, తాంబూలం.
ఈ పండు తాంబూలం నోము కథ ఏంటి, ఉద్యాపన ఏంటి, ఎలా చేసుకోవాలని నేను నెక్స్ట్ వీడియోలో వెంటనే అప్లోడ్ చేస్తాను. రెండు కలిపి చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే పువ్వు తాంబూలం, పండు తాంబూలం కూడా ఒకేసారి మొదలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి నేను ఆ వీడియో కూడా వెంటనే షేర్ చేస్తాను. ఈ పువ్వు తాంబూలం నోము గురించి ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్ అడగండి, నేను క్లారిటీ అనేది ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో. ఈ వీడియో నచ్చిన వాళ్ళు కనుక ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.